అందరికీ నమస్కారం అండి. ఒక భాషలో సూపర్ హిట్ సినిమా మరో భాషలో డిజాస్టర్ కావచ్చు. పాన్ ఇండియా పేరిట అనేక మార్కెటింగ్ జిత్తులతో దేశమంతా విడుదల చేసినా సరే కొన్ని భాషల ప్రేక్షకులు ఎహపోరాన్ని తిరస్కరించవచ్చు. ఎందుకంటే భాషల వారీగా సినిమా వీక్షణాల అభిరుచులు వేరే కాబట్టి. పాన్ ఇండియా ట్రెండ్ కదా, ఇప్పుడు జస్ట్ తక్కువ ఖర్చులతో పలు భాషల్లో ప్రధానంగా తెలుగు, కన్నడ, మలయాళం, తమిళ, హిందీ భాషల్లో డబ్ చేయించి ఒకేసారి అన్ని భాషల్లో రిలీజ్ చేయడం ఈ రోజుల్లో అలవాటైపోయింది. చాలా సినిమాలు హిట్ అయ్యాయి, కానీ అన్నిటికీ ఈ సూత్రం వర్తించదు. పెర్ఫెక్ట్ ఉదాహరణ పుష్ప 2. పేరుకు 2000 కోట్లు వసూలని చెబుతున్నారు కదా, ఈ లెక్కన బ్లాక్ బస్టర్ కదా, కానీ కాదు. కేరళలో అర్జున్కు విపరీతమైన ఫాలోయింగ్ ఉంది, కానీ అక్కడ పుష్ప 2 డిజాస్టర్, ఎవరూ చూడలేదు. సేమ్ తమిళ, కన్నడ కూడా పర్వాలేదు, యావరేజ్ గా ఆడింది. హిందీలో అంతా గుట్కా బ్యాచ్ కదా, అల్లు అర్జున్ పాత్ర బాగా కనెక్ట్ అయ్యారు, అందుకనుకుంటా కొద్దిగా బాగానే ఆడింది. తెలుగులో కూడా కొన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ రాలేదు. అంటే చాలా జిల్లాలు అలా అనుకున్న అమౌంట్, డిస్ట్రిబ్యూటర్లు కట్టిన అమౌంటే వాళ్ళ చేతికి చేరలేదు. తాజా ఉదాహరణ చూద్దాం. తండేల్ సినిమా. నాగ చైతన్య, సాయి పల్లవి నటించిన తండేలు 3 భాషల్లో రిలీజ్ చేశారు. తెలుగు, హిందీ, తమిళం. తెలుగు, తమిళ మార్కెట్ పెద్దది కదా, హిందీ సరే సరే నేషన్ వైడ్. సరే ఏం జరిగింది? 4 రోజుల్లో 58 కోట్లే వసూలు చేసింది. చైతు స్థాయికి ఇది మంచి ఫిగరే, కానీ తెలుగులో ఓకే, హిందీ తమిళ భాషల్లో సూపర్ డూపర్ ఫ్లాప్. ఎంతంటే 4 రోజుల్లో తమిళ వెర్షన్ వసూలు జస్ట్ 33 లక్షలు, అలాగే హిందీలో కూడా 37 లక్షలు. అంటే రెండు భాషల్లో సూపర్ డూపర్ ఫ్లాప్ అయింది చైతు సినిమా. చైతు ఆ భాషలో కొత్త కావచ్చు, కానీ పరిచయం ఉన్న సాయి పల్లవి ఆ సినిమాలో ఉన్నా సరే తమిళ, హిందీలో ఎవరూ చూడలేదు ఈ సినిమాను. దీనికి సరైన కారణం ఒక్క మాటలో తేల్చి చెప్పలేం. ఏ సినిమా ఏ భాష ప్రేక్షకుడిని ఎందుకు కనెక్ట్ అవుతుందో, హిట్ అవుతుందో చెప్పాలంటే రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి, అది అంతే. అంతేకాదు, ఆయా భాషల నటులను తెచ్చి పెట్టుకుంటే ఆయా భాషల మార్కెట్లో ఫైదా ఉంటుందని అనుకోవడం పెద్ద వేస్టే. ఉదాహరణ KGF, Kantara, Karthikeya 2, Pushpa, Baahubali etcetera అంతా లోకల్ నటులే కదా. హిందీ బెల్ట్లో ప్రజెంట్ ట్రెండ్ పాకిస్తాన్ వ్యతిరేకత, దేశభక్తి అనుకున్నారు కదా అని తండేల్ నిర్మాతలు. కానీ ప్రేక్షకులు నచ్చలేదు. హిందీ ప్రేక్షకులు దాన్ని తిరస్కరించారు తండేల్ సినిమాని. కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు, వెబ్ సిరీస్ ఏ రోజు రిలీజో ఆ రోజే రివ్యూలు పెడుతూ ఉంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్, టాకు వస్తూ ఉంటాయి. అవి మీకు జెన్యున్గా పెడుతూ ఉంటాను. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి. ఆ ఛానల్స్కు నిర్మాతలు, హీరోలు, దర్శకులు డబ్బులు ఇచ్చి మా సినిమా 100 కోట్లు కలెక్ట్ చేసింది, 300 కోట్లు కలెక్ట్ చేసింది, 500 కోట్లు కలెక్ట్ చేసింది, 1000 కోట్లు కలెక్ట్ చేసింది, అలాగే సినిమా టాకులు కూడా రాయించుకుంటూ ఉంటారు. ఆ న్యూస్ చూసి ప్రజలు నిజమేమో అని అనుకుంటూ ఉంటారు. ఇలా చాలా ఛానల్స్ డబ్బులు ఇస్తే ఏమైనా రాసేస్తారు. అవన్నీ నమ్మకండి. నా ఛానల్లో అలాంటివి నేనేమీ ఎంకరేజ్ చేయను. కొత్తవారు ఎవరైనా సినిమా వ్యాపారానికి రావాలనుకుంటే, అంటే ఒక సినిమా నిర్మాతగా కానీ, అలాగే 24 క్రాఫ్ట్స్లో కానీ, అలాగే ఒక ఫిలిం డిస్ట్రిబ్యూటర్గా కానీ, అలాగే మీ సెంటర్లో ఉండే థియేటర్లో థర్డ్ పార్టీగా హైర్ వేసుకోవడానికి కానీ కొంచెం అనుభవం అయితే అవసరం. అనుభవం సంపాదించాక మీకే తెలుస్తుంది రావచ్చా లేదా అన్నది. ఫిలిం ఇండస్ట్రీలో కొత్తగా వచ్చేవారు ఎవరైనా సరే అనుభవం సంపాదించకుండా వచ్చేవారికి మొత్తం పోయే అవకాశం అయితే ఎక్కువ ఉంది. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.